జై బోలో సద్గురు ప్రభు మహారాజ్కు జై. తెలియరా మూర్ఖ తెలియరా, నా వల్ల నిన్ను తెలియరా మూర్ఖ తెలియరా. తెలియరా ఈ మాయలోకం వెళ్ళలేదని పూర్ణమందున తెలివి లోపుల తెలివి చేతను తెలిసి నీవు ఎవరు ఇప్పుడు తెలియరా మూర్ఖ తెలియరా. నా వల్ల నిన్ను తెలియరా మూర్ఖ తెలియరా. లేని వారును స్వప్నమెరుకని లేని నీకును మెల్కదెల్పిన లేని స్వప్నము నేను లేదని కన్న నీకును గర్వమెందుకు తెలియరా మూర్ఖ తెలియరా. నా వల్ల నిన్ను తెలియరా మూర్ఖ తెలియరా. మంత్రవేత్తల మనసు నీల్గితే సంతకోటము తంత్రజాలము యంత్రమూలము ఏమి లేదర పంతమేలర పరమ గురువుల తెలియరా మూర్ఖ తెలియరా. నా వల్ల నిన్ను తెలియరా మూర్ఖ తెలియరా. మంచివాడని మనుజులంటెను మించి గురువుల ఎంచి దూషణ పొంచ పొంచి చేసిన పరము జందవు సంచితము నిన్ను సృక్కజేయును తెలియరా మూర్ఖ తెలియరా. నా వల్ల నిన్ను తెలియరా మూర్ఖ తెలియరా. పెద్దలను గురు నింద చేసితి హద్దులోపులయుండ నేరక ముద్దుగా గురు శుద్ధి తెలియక మొద్దులయ్యమ బద్దులౌదురు తెలియరా మూర్ఖ తెలియరా. నా వల్ల నిన్ను తెలియరా మూర్ఖ తెలియరా. పేరు చూడుము గౌరవార్థము మీరు చేసెడి నిజము తెలియక పేరు ఉండిన పురము లేనిది గారడం ఇది ఘనముగాదని తెలియరా మూర్ఖ తెలియరా. నా వల్ల నిన్ను తెలియరా మూర్ఖ తెలియరా.
బోధ చేసితి భేదభావము లేదు లేదని బ్రహ్మభావము బాధ లేనిది భూమలోని సాధువాక్యము సత్యమనియును తెలియరా మూర్ఖ తెలియరా నా వల్ల నిన్ను తెలియరా మూర్ఖ తెలియరా. జై బోలో సద్గురు ప్రభు మహారాజ్కు జై. భూమానంద తత్వాచల కీర్తనలో ఒక పాట ఇది. ఇక్కడ గురువు గారు తెలియరా మూర్ఖ తెలియరా నా వల్ల నిన్ను తెలుసుకోరా అంటున్నాడు. గురువు వల్ల శిష్యుడు తెలుసుకొని తరించల్ల గురువు ద్వారానే. తెలియరా ఈ మాయలోకం ఎల్లలేదని పూర్ణముందున తెలివి లోపల తెలివి చేతను తెలిసి నీవు ఎవరు ఇప్పుడు. తెలియరా ఈ మాయలోకంలో పూర్ణబోధలో పూర్ణబోధ తెలుసుకున్న తర్వాత ఏమీ ఉండదు మళ్ళీ. ఎందుకంటే తెలివి లోపల తెలివి చేతను తెలిసి నీవు ఎవరు ఇప్పుడు అక్కడ అంటున్నాడు. ఈ తెలివి బాహ్యంగా ఈ బయటకు చూసి వ్యవహారం చేసుకుంటే తెలివి ఇది ఏం తెలివిలే, ఇది ఊరికే ఈ తెలివి మనం బ్రతుక్కోవడానికి సంసారం చేసుకోవడానికి తప్ప ఇది ఏమిటికి పనికిరాదు. ఎందుకంటే అంతర్ముఖంలోకి పోయినప్పుడు మాత్రమే ఆ తెలివి యొక్క లోతు తెలుస్తుంది. ఈ అంతర్ముఖం లేకపోయి నీవు ఎవరు నేను ఎవరు అని తెలుసుకోవాలి. ఎందుకంటే తెలివి లోపల తెలివి అన్నాడు, లోపల తెలివి చేతను ఈ బాహ్యమైనటువంటి తెలివి సంసారం ఈ అంతర్ముఖంలో ఇవి ఎవరు నేను ఇంద్రియములా లేకుంటే ఆత్మన లేదంటే ఏ ఎవరు నేను మనస్సా బుద్ధి చిత్తమా అహంకారమా అని నిన్ను నువ్వు తెలుసుకుంటే ప్రయత్నం చేసుకుంటే తప్పితే నీవు ఎవరో తెలియదు నాయన. లేని వారును స్వప్న మెరుకని లేని నీకును మెలక తెలిపిన. నువ్వు ముందే లేనివానవే, కాకపోతే నీకు మబ్బు చుట్టుకొని ఎన్నో అనంతమైన జన్మల్లో నుంచి ఈ మాయ నిన్ను ఆవరించి నేను నేను అనే అహము చేతనే నీకు దాన్ని తెలియడం లేదు నాయన. ఆ మెలక గురువు తెలుపుతాడు. లేని నీకు మెలక తెలిపినాక లేని స్వప్నము నేను లేదని తెలుసుకున్న తర్వాత నీకు ఇంకా ఈ గర్వం ఎందుకు, నేను నేను అహం ఎందుకు అని అంటూ అంటాడు. మంత్రవేత్తల మనుషు నీల్కిత సంతకూటము తంత్రజాలము యంత్రమూలము ఏమీ లేదరా పంతమేలర పరమ గురువుల.
గురువులతో ఎప్పుడు కూడా వాదులాడకూడదు, వాళ్ళతో పంతాలు పెట్టుకోకూడదు. ఎప్పుడు నాకు తెలుసు, ఇదంతా సంత, ఈ ఇదంతా మాయ, ఏం లేదు ఇది అని ఇట్లా పై పై బోధలు చెప్పే తాము వండుకొని పై పై బోధలు చెప్తా పరమ గురువులను బాగా తెలిసినటువంటి వాళ్ళతో పంతాలు పెట్టుకునేది. అట్లా వాళ్ళకు తెలియరా మూర్ఖుడా తెలుసుకో అని చెప్పి ఈ తత్వము. మంచివాడని మనుజులంటేను మించి గురువుల ఎంచి దూషణ. మొదట్లో కొన్నాళ్ళు పర్వాలేదప్ప, బాగానే ఈయన బాగానే తెలుసుకున్నాడు పర్వాలే అని కొంచెం అట్లా అట్లా వనులు అంటా అంటే అప్పుడే గురువుల గురువులు ఎంచి వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని దూషించడం, వాళ్ళకేం తెలియదు వీళ్ళకేం తెలియదు, దీంట్లో ఎట్లుంది దాంట్లో అట్లుంది, ఈ ఈడ ఈ తత్వంలో ఎట్టు చెప్పినాడు, ఈ కందార్థంలో అట్టు చెప్పినాడు అని చెప్పి ఈ విధంగా దూషణ చేసుకునే వానికి వానికి సంచితము నేను సృక్క తొక్కేస్తుంది. ఎప్పుడో ఏదో ఒక రోజు మళ్ళీ నీకు గౌరవ మర్యాదలు కూడా లేకుండా అయిపోతాయి. పెద్దలను గురునింద చేసి హద్దు లోపల ఉండనేరక ముద్దుగా గురుశుద్ధి తెలియక ముద్దులే ఏమో బొద్దులేదు. పెద్దలను ఎప్పుడు కూడా గురువును నింద చేయకూడదు. నీ హద్దు లోపల నువ్వు ఉండాలా, నీ వరకు ఎవరైనా అడిగితే చెప్పాలా, లేదంటే గమ్మున ఉండాలా. అంతేగాని ఈ గురువు యొక్క శుద్ధి పూర్తిగా నీకు ఏం తెలియదు, నువ్వు శిష్యునివే కదా. శిష్యుని శిష్యుడు అయిన తర్వాత నువ్వు ఎవరెవరు ఏ గురువు ఏమేమి చెప్తాడో అని తెలుసుకుంటా ఉండాల. అట్లా లేకుండా పెద్దలను గురునింద చేయకూడదు. పేరు చూడు గౌరవార్థము మీరు చేసే నిజం తెలియక, పేరేమో పెద్ద ఇంత పొడవు ఉంటుంది, బా ఫలానా స్వామి భలే అట్లా ఇట్లా బాగా ఉన్నాడు గౌరవం, లోపల వాళ్ళు చేసే నిజం తెలియదు. వాళ్ళు ఏదో సభకు వస్తారు, ఏదో తనకు చేసింది పెద్ద గురువు అయినా బాగా మాట్లాడతాడంటే ఆడ గౌరవం పొందుతారు. కానీ లోపల ఇంటి దగ్గరకు వచ్చి ఆడ వేరే ఉంటాయన్నమాట. అట్లా పేరు అట్లా పేరు ఉండిన పురము లేనిది గారడం ఇది కాను. ఎన్నాళ్ళు ఉంటుంది పేరు? మహా అంటే వంద సంవత్సరాలు, దాంట్లో ఎనభై సంవత్సరాలు బతుకుతాము. ఎనభై సంవత్సరాలు నలభై నలభై సంవత్సరాలు నిద్రలో సరిపోయా, బాల్యం సరిపోయా, మళ్ళా వయసు అయినప్పుడు సరిపోయా, మధ్యలో ఇంకా ఎన్నో క్రతువులు. మనిషి అన్నం తినేదానికి రోజు మూడు సార్లు తింటాం, దానికి అర్ధగంట అవుతుంది. తర్వాత ఇంకా చనిపోయిన వాళ్ళు వాళ్ళ దానికి పోవడం వీళ్ళ దానికి పోవడం, మనం మనము ఇంకా పెళ్ళిళ్ళని శ్రీమంతాలని కార్యాలని ఫంక్షన్లని, బాగలేనాడు హాస్పిటల్ ఇట్లా పోయి మిగతా ఉన్నటువంటి సమయం ఎంత సమయం నువ్వు గురువు మీద మనసు పెడతావు? ఎంతసేపు నువ్వు గురువుని తలుచుకుంటా ఉండవు?
కాబట్టి పేరు, ఈ పేర్లు పేరు ఉండిన పురము కాదు, గారడము ఘనము కాదని. గారడే వాడు వస్తాడు, అప్పుడే మామిడి చెట్టు మొక్కాడ పెడతాడు, వెంటనే కాయ కాపిస్తాడు. ఇట్లా గారడి గారడీగా తెలుసుకోవద్దునైనా. పేరు ఎంత ఉన్నా కూడా ఏం ప్రయోజనం లేదు. నిన్ను నువ్వు తెలుసుకో, నిజముగా తెలుసుకో, నీవు లేకుండా పో. అంతేగాని గురువు దగ్గర చేరి మూర్ఖుడు మారి వాదించకుండా ఆయన వల్ల నువ్వు తెలుసుకొని ఈ మాయలోకం ఏం లేదని పూర్ణముందర పూర్ణబోధన తెలుసుకొని నీవు నీవుగా ఈ జన్మను కడతేర్చుకోమని బోధ చేసి భేదభావము లేదు లేదని బ్రహ్మభావము బాధ లేనిది భూమిలోని సాధువాక్యము సత్యము నీవు. ఈ ఈ బ్రహ్మభావము అందరి ఎందున ఒకటే ఆత్మ, ఆత్మ అందరిలో ఉన్నటువంటి ఆత్మ. ఎందుకంటే మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురువే నమః అంటున్నారు కాబట్టి అందరిలో ఉండే ఆత్మస్వరూపం ఒకటే. వే దేహాలు వేరైనటువంటి వేరైనా కూడా ఇక్కడ అన్ని దేహాల్లో ఉన్నది బ్రహ్మభావాన్ని తెలుసుకొని బాధ లేకుండా ఈ భూమానందును చెప్తాన్నాడు. ఇది సాధువుల వాక్యమునైనా సత్పురుషుని వాక్యము, ఇది సత్యము వినరా నా తండ్రి అని చెప్పి ఈ తత్వము భూమానందవర్ధి నారాయణ దాస్ గారు చాలా మంచి మంచి తత్వాలు ఉన్నాయి. జై గురుదేవ, సద్గురు మహారాజ్కు జై, జై గురుదేవ్.